Come on, Ethan! It... క్యాన్సులేషన్ వల్డా ద నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ ఆర్ అకాడమీస్ టు కండక్ట్ మట్టి గుస్తే టోర్నమెంట్ వేరే స్టేట్ ప్లేయర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారు కానీ అందులో నీ పెర్ఫార్మెన్స్ వాళ్ళ కంటే బెటర్గా ఉండాలి ఓకే సార్ గుడ్ ఎత్తి కుదేసి మెలికేషన్లు ఆప్ చేసేవావు చూడు ఆ టెక్నిక్ ని భలే ఫాలో అయ్యాకి చాలా బాగా ఆడావమ్మా ఏంటి మీ నాన్న కొత్తగా కారుకొన్నాడు ఏంటి హడావిడీ కొంచెం కొంచెం ఉండండి అమ్మాయికి చీర కట్టి తీసుకొచ్చేస్తాను వద్దొద్దు చూసాంగా బ్రోకర్ చెప్పారే కుస్తీలు అవి మానేసిందని లేదు లేదు పెళ్ళయ్యాక కుస్తీ పోటీలకు వెళ్ళదు మీ అమ్మాయి ఎందుకు కుస్తీ మానేయాలి అందర్లా పెళ్లి చేసుకోకుండా మన దేశానికి మెడల్ సంపాదిస్తే మంచిదేగా నేను స్ట్రైట్ గా విషయానికి వస్తాను మీ చిన్నమ్మాయిని మా వాడికిచ్చి చేస్తారా మీరు వచ్చే ముహూర్తానికే పెళ్లి చేసేద్దాం ఎందుకు పోటీకి వెళ్లేదాన్ని చేసుకుంటే కుమ్మ వదిలిపెడుతుంది ఎత్తి కుదేసిందంటే ఎగిరిపోతావు నువ్వు నీకు మాత్రమే కాదు నాకు పడతాయి మూసుకుని బండి చూసారా ఎన్నెన్ని మాట్లాడుతున్నారా అందుకే నీతో మొత్తుకున్నాను అమ్మాయికి ఏమీ అవసరం లేదని వింటేగా నువ్వేంటన్నయ్యా నేను ఏదో దంగల్లో అమీర్ అయినట్టు నేను కోచింగ్ ఇవ్వటం వల్ల అన్ని మ్యాచ్ అది గెలిచినట్టు నన్ను తిడుతున్నావు తిట్టపోతే ప్రతి మ్యాచ్ కి నీతో పాటు అంటే పెట్టిపోయా కదా ఆ పిచ్చితో కుస్తీ కుస్తీ గించుకుంటాను ఎందుకు తీసుకెళ్ళాను అనుకుంటున్నావు నేను కుస్తీ పట్టేటప్పుడు చేయో విరిగితే ఇంట్లో చూడటానికి ఒకళ్ళు కావాలని కీర్తిని తీసుకెళ్లా లేకపోతే దాంతో పనే ఉంది అయినా అది సూపర్ ఎంతో మంది పెళ్లి చూపులకు వచ్చి ఒక్క సంబంధం కుదరలేదు అన్నయ్య ఏం దిగులు పడకు కీర్తికి పెళ్లి చేయటం బాబాయ్ గా నా బాధ్యత చేసేవలే ఇప్పటిదాకా నీ బతుకు దిక్కులేదు దాని పెళ్లి చేస్తావా భయం వేస్తుందిరా ఎక్కడ దానికి పెళ్లి కాకుండా అలా ఉండిపోద్దు అని భయం వేస్తుందిరా తలుచుకుంటా ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది మిస్టర్ సరోజిని మీ హస్బెండ్ కి ది సెకండ్ అటాక్ బట్ హీస్ అవుట్ ఆఫ్ డేంజర్ నా మీరేం భయపడాల్సిన పనిలేదు టూ డేస్ లో ఉంటే సరిపోతుంది కానీ పేషెంట్ కి స్ట్రెస్ కలగకుండా చూసుకోండి ఓకే ఇవాళ హాస్పిటల్లో అందరూ దుఃఖంతో ఉన్నారంటే అది నా వల్లే కుస్తీ మీద నాకున్న ఆశే దానికి కారణం చెప్పాలంటే ఇది ఒక పెద్ద కథ పద్దెనిమిది ఏళ్ల నాటి కథ కీర్తికప్పుడు ఆరేళ్ళు నువ్వు అమ్మ కూర్చీవా నాన్న కూర్చీవా అని అడిగితే నేను బాబాయ్ కూర్చీని అని కీర్తి అనేది మా మధ్య బాండింగ్ అలా ఉండేది స్కూల్కి తీసుకెళ్లి తీసుకురావటం గోరు ముద్దలు పెట్టటం నుంచి నిద్ర పుచ్చే వరకు ప్రతిదీ నా బాధ్యతే ఆ సమయంలో ఊళ్ళోకి ఒక కుస్తీ పెహల్వాన్ వచ్చాడు కుస్తీ ఈజీ అనుకొని నేను ఆ క్లాసుల్లో జాయిన్ అయ్యాను కానీ నా మనసు సహకరించినంతగా నా బొద్జ సహకరించలేదు పోటీలో నా ప్రతాపం చూసిన గురువుగారు నన్ను పిలిచి ఓ మాట అన్నారు నువ్వు కుస్తీ పోటీకి పనికిరావు నీకు సచ్చినా కుస్తీ రాదు వెళ్ళి ఈ ప్రపంచమే నువ్వు ఓడిపోయావు ఓడిపోయావన్నా నా ఓటమిని ఒప్పుకునేంత వరకు నేను ఓడిపోయినట్టు కాదని అయినా ఓడిపోతూనే ఉన్నా పాపం నా ఓటమిని చూసి కీర్తి బాగా ఫీల్ అయింది బాబాయ్ అలా చేసావు వాడు మెడని లాక్ చేసినప్పుడు నువ్వెందుకు కాళ్ళని లూజ్ గా పెట్టావు బలాన్ని మొత్తం కాళ్ళలోకి తెచ్చుకొని అలా వాడిని కిందకి తోసేయచ్చు కదా ఈ ఐడియా నాకు ఎందుకు తట్టలేదబ్బా నువ్వు సూపర్ ఈ బాబాయ్ కన్నా బాగా ఆలోచిస్తున్నావు నేను ఒక్క మ్యాచ్ అయినా గెలవాలన్నది కీర్తి కళ చివరి దాకా ఆ కళ కళగానే మిగిలిపోయింది నా కుస్తీ అబ్బలేదు గాని నన్ను చూసి పెరిగిన కీర్తికి కుస్తీ కుస్తాబహార్ గా వచ్చింది స్కూల్లో జరిగిన ఒక కుస్తీ పోటీలో తను గెలిచినప్పుడు నేనే గెలిచినంత ఆనందం కలిగింది నా ఆ తర్వాత కీర్తి కాలేజీలో జాయిన్ అయింది అక్కడికి వెళ్ళైనా చదువుకుంటుందనుకుంటే ప్రాక్టీస్ మ్యాచ్ అంటూ రెస్లింగ్ మీదే ఇంట్రెస్ట్ పెట్టింది అంటే చెప్పు ఆటలో మగవాళ్ళ ఆట ఆట ఆడవాళ్ళ తేడా ఉండదు అలా గ్రౌండ్ లోకి వచ్చి చూడండి అన్ని ఆటలు ఇవే కుస్తీ కిస్తీ అంటూ మొహానికి దెబ్బలు తగిలించుకుంటే నిన్నెవరు చేసుకుంటాడు చెప్పు కీర్తికి వెంటనే పెళ్లి చేయాలని అన్నయ్య గట్టిగా పట్టుపట్టాడు పిల్ల కుస్తీ పడుతుందా లేదు కాలేజ్ చదివేటప్పుడు చేస్తూ ఉండేది క్రాపు చేసుకుని మొగరా ఉంది ఎందా ఇది నూరు పవన్ స్వర్ణం పత్తు లక్ష రూపాయి ఇన్నోవా కార్ ఇది నాకు ఓకే అనంగిల్ కళ్యాణ ఆలోచిక కట్నం ఇస్తే పెళ్లి జరుగుతుందని మీరు అనుకుంటే ఇవ్వడం ఆడదానిగా నాకు అవమానం ప్లీజ్ మీరు బయలుదేరండి కుస్తీ డౌరీ ఈ లిస్ట్ లోకి ఈ టీజింగ్ కూడా చేరిపోయింది కాలేజీలో కొంతమంది కుర్రాళ్ళు తన చెల్లెలు ప్రభని ఏడిపించారని కీర్తికి చిర్రెత్తుకొచ్చి వాళ్ళని చిత్రం కొట్టారు కీర్తి ఆ కుర్రాళ్ళని కాలేజీలో బస్టాప్ లో తరిమి తరిమి కొట్టిన వీడియో వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టా ట్విట్టర్ లో వైరల్ అయి హల్చల్ చేసింది ఇంకీ కేరళలో ఏ మలయాళి తెలుగు అబ్బాయి మీ అమ్మాయిని చేసుకోడు నా మాట విని వేరే స్టేట్ లో వెతుక్కోవడం మంచిది ఏంటి కష్టాలు ఇంత జరిగిన తర్వాత కూడా మా అన్నయ్యకి హార్ట్ అటాక్ రాకపోతేనే ఆశ్చర్యపోవాలి తొందరలోనే పోతానన్నాడా ఏంటి మీరు నేను చచ్చిపోతానన్న బాధ నాకు లేదమ్మా తొందరలోనే నీకు పెళ్లి చేసి బాధ్యత తీర్చుంటే సంతోషంగా కనుమోస్తానమ్మా మన దేశంలో ఆడపిల్లలకి కుటుంబమే ముఖ్యం అమ్మా ఈ ఆశయం లక్ష్యం కుటుంబం తర్వాతనే మీకెలా ఒక రెస్లర్గా నేను పెద్ద లెవెల్లో సాధించి మంచి పొజిషన్ వెళ్ళగలను నన్ను నమ్మండి మల్లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏ పనికిరావు అమ్మా నీ తోడు పుట్టింది కూడా ఉంది దాని గురించి కూడా ఆలోచించారు కదమ్మా మీ రెస్టలింగ్ మానేయమ్మా ఇప్పుడు ఎందుకే ఏడుస్తున్నావు మీ నాన్న కుస్తీ పోటీలకి వెళ్ళదని చెప్పినందుగా పోటీలోనే కదా పాల్గొనద్దన్నాడు నువ్వు చక్కగా పెళ్లి చేసుకుని మీ అత్తారింట్లోనే కుస్తీ పట్టు అలా చూస్తున్నావు ఓసారి పెళ్ళంటూ అయిందంటే అందరు అమ్మాయిలు కుస్తీ పహిల్ వాళ్ళే ప్రతిరోజు నీ మొగుడుతో పాటు నువ్వు కుస్తీ పట్టాల్సిందే తప్పదు నువ్వు తాతయ్యతో రోజు కుస్తీ పడేదాన్వా పట్టకుండా పనవుతుందా నాతో తన్నులు తిని తిని పైకి పోయాడు మహానుభావుడు ఇప్పుడు నీతో కుస్తీ పడ్డానికి ఒక విధవా రాకుండా పోతాడో చెప్పు